ఏ పూల మొక్క అయినా సరే పువ్వులు పెద్ద సైజులో రావాలి అండ్ మంచి కలర్లో రావాలి అంటే ఈరోజు నేను చూపించే ఫర్టిలైజర్ తప్పకుండా ఎవ్రీ టెన్ డేస్కి ఒకసారి ఇవ్వండి. ఇలా ఇవ్వడం వల్ల పువ్వులు అనేది మంచి కలర్లో వస్తాయి. ఇప్పుడు చూపిస్తున్నాను చెట్టు చూడండి, ఒక్క చెట్టుకి మూడు పువ్వులు పూసాయి, అయినా కూడా ఒకటే సైజులో అండ్ మంచి కలర్లో పూసాయి. నమస్తే friends, welcome to Harika creative ideas. ఈరోజు ఫర్టిలైజర్ ఇచ్చే ముందు ఒకసారి ఫ్లవర్స్ అండ్ చెట్టు చూసేసుకొని ఫర్టిలైజర్ ఇచ్చేద్దాము. మందారం పువ్వులైనా, గులాబీ పువ్వులైనా, మల్లె పువ్వులైనా, ఏ పూల మొక్క అయినా సరే మనం రెగ్యులర్గా అనేది ఫర్టిలైజర్ ఇస్తూ ఉండాలి. ఆ ఫర్టిలైజర్ కూడా కంప్లీట్గా ఆర్గానిక్ ఫర్టిలైజర్ అనేది అయి ఉండాలి. ఎందుకంటే బయట మనం తీసుకొని వచ్చే కెమికల్ ఫర్టిలైజర్ ఇవ్వడం వల్ల మట్టిలో బలం అనేది తగ్గిపోతుంది. మనకు ఒకేసారి ఒక పువ్వులు పూస్తాయేమో, తర్వాత అయితే దానిలో బలం అనేది తగ్గిపోతుంది. ఆర్గానిక్ ఫర్టిలైజర్ అనేది కొంచెం స్లో రిలీజ్ ఫర్టిలైజర్ అండి. అది మనము ఇస్తూ ఉంటేనే, కంటిన్యూగా ఇస్తూ ఉంటేనే స్లోగా రిజల్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు ఈ చెట్టు చూడండి, నేను కంప్లీట్గా వీక్లీ వన్స్ ఏదో ఒక ఫర్టిలైజర్ అనేది ఇస్తూ ఉంటాను. చెట్టు నిండా మొగ్గలు ఉన్నాయి, పువ్వులు కూడా చాలా పెద్ద సైజులో ఉన్నాయి, చెట్టు కూడా చాలా హెల్దీగా ఉంది. నెక్స్ట్ ఈ మొగ్గ రేపు పూయడానికి రెడీగా ఉంది. మీరు ఎలాంటి పూల మొక్కలు ఉన్నాయో మీ ఇంట్లో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ అయితే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు చెట్ల గురించి ఏమన్నా డౌట్ ఉంటే ప్లీజ్ నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను మీకు తప్పకుండా దాని గురించి ఒక వీడియో అనేది చేస్తాను మీకు ఏమైనా డౌట్స్ ఉంటే. ఈ పువ్వులు చూస్తుంటే అసలు చెట్టు నుంచి కొయ్యబుద్ధి అయితే లేదు పువ్వులు. మీకు ఎట్లా అనిపిస్తుంది చెప్పండి? మీకు చెట్టు నుంచి పువ్వులు కోస్తే హ్యాపీ అనిపిస్తుందా, లేకపోతే చెట్లకే వదిలేస్తే హ్యాపీ అనిపిస్తుందా? నాకైతే చెట్లకే వదిలేస్తే హ్యాపీ అనిపిస్తుంది. ఈ ఫర్టిలైజరేనండి మనము ఈరోజు మొక్కలకి ఇవ్వబోతున్నాము. ఈ ఫర్టిలైజర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది వచ్చేయండి చూసేద్దాం. ఇదిగోండి ఈ ఫర్టిలైజర్ ఇదే. ఇది ప్రిపేర్ చేసుకోవడానికి నేను వచ్చేసి ఆనియన్ పీల్స్ తీసుకున్నాను. ఆనియన్ పీల్స్ అంటే మనము బయట ఆనియన్స్ అమ్మే వాళ్ళ దగ్గర ఉంటాయి కదా ఆ పీల్స్, అంతేగాని మనం కిచెన్లో వాడేది కాదు. కిచెన్లో వాడేటప్పటికి లోపల ఉండే వైట్ పార్ట్ అనేది ఉంటుంది, అదేం వేయకూడదండి. జస్ట్ ఓన్లీ పొట్టే అన్నమాట ఇది. ఈ పొట్టు అది తీసుకుని వచ్చి నేను త్రీ డేస్ ఇట్లా ఫర్మెంట్ చేసుకున్నాను, వాటర్లో నానపెట్టేశాను త్రీ డేస్. ఇది మీకు బయట ఎక్కడైనా దొరికితే అడిగి తెచ్చేసుకోండి, మనకి ఏం డబ్బులేం తీసుకోరు, ఫ్రీగా అడిగి తీసుకోవచ్చు. వెజిటబుల్ మార్కెట్లో కానీ లేకపోతే ఆనియన్స్ అమ్మే వాళ్ళ దగ్గర కానీ ఉంటాయి. నేను అట్లా నేను ఎప్పుడు వెళ్ళినా సరే నేను అడిగి తీసుకొచ్చుకుంటాను, చాలా కలెక్ట్ చేసి పెట్టుకుంటాను. ఎందుకంటే ఎవ్రీ టెన్ డేస్కి ఒకసారి ఈ ఫర్టిలైజర్ అనేది ఇస్తూ ఉంటాను నేను మొక్కలకి. ఇలా తీసుకున్న తర్వాత మనము వాటర్లో ఎట్లా డైల్యూట్ చేసుకోవాలంటే వన్ మగ్ ఆఫ్ ఇది వస్తే దీనికి ఫైవ్ మగ్స్ వచ్చేసి నార్మల్ వాటర్ మిక్స్ చేసుకోవాలి. One is to five ratio అండి.
దీనిలో ఉండే ఆనియన్స్ పీల్స్ అన్నీ పిండేస్తున్నాను. మీకు అవసరం లేదంటే వాటర్లో అలా మిక్స్ చేసేసుకోవచ్చు. నేనైతే తీసుకెళ్ళి కంపోస్టింగ్ బిన్లో వేసేస్తాను. నేను కిచెన్ కంపోస్ట్ చేసుకుంటాను, దానిలో వేసేసుకుంటాను. అవసరం లేదు అంటే డైరెక్ట్ అట్లా వాటర్లో మిక్స్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి వన్ మగ్ తీసుకుంటున్నాను. తప్పకుండా మీ మొక్కలకైతే ఇవ్వండి, చాలా బాగా మంచి సైజ్ వస్తుంది అండ్ మంచి కలర్ కూడా వస్తాయి పువ్వులు. వీటిని తీసుకెళ్ళి నార్మల్ వాటర్లో మిక్స్ చేసుకుంటున్నాను. One is to five ratio అండి. వన్ మగ్ ఫర్టిలైజర్ వాటర్ వస్తే ఫైవ్ మగ్స్ వచ్చేసి నార్మల్ వాటరు. వాటర్ చూడండి ఎంత పలచగా అయిపోయినాయో. మనం ఎప్పుడు మొక్కలకి ఇచ్చేటప్పుడు చిక్కగా అనేది ఇవ్వకూడదు, కొంచెం పలచగా ఇవ్వాలి. కొంచెం వాటర్ మనకి ఆర్గానిక్ ఫర్టిలైజర్ కాబట్టి ఎక్కువ తక్కువైనా పర్లేదు, కానీ మనం వాటర్ ఒకసారి చెక్ చేసుకోవాలి. మరి చిక్కగా ఉన్నా కూడా ఆ మొక్కలు అనేవి వేలు డ్యామేజ్ అవుతాయి. అందుకని మనం కొంచెం పలచగా చేసుకుంటేనే బెటరు. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇంకొకసారి కూడా వాడుకోవచ్చండి దీన్ని. దీనిలో వాటర్ పోసేసి నెక్స్ట్ వచ్చేసి one is to two ratio, one mug ఇది, వన్ మగ్ నార్మల్ వాటర్లో మిక్స్ చేసుకోవచ్చు. నేనైతే కంపోస్టింగ్ బిన్లో వేద్దాం అనుకుంటున్నా, ఎందుకంటే నా దగ్గర చాలా ఉంది ఆనియన్ పొట్టు. దీన్ని కొంచెం బాగా మిక్స్ చేసుకోవాలి. మనం డైల్యూట్ చేసుకున్నాం కాబట్టి బాగా మిక్స్ చేసుకొని నెక్స్ట్ ప్లాంట్స్కి ఇచ్చేస్తున్నాను. ప్లాంట్స్కి ఇచ్చే ముందు కూడా మనం ఒకసారి సాయిల్ అనేది చెక్ చేసుకొని ఇవ్వాలండి. మరి తడిగా ఉన్నప్పుడు ఇస్తే కూడా అవి అబ్జర్వ్ చేసుకోవడానికి కూడా అంత ఇదిగా ఉండదు, కొంచెం పొడి పొడిగా ఉండాలి. నెక్స్ట్ వాటర్ అనేది డ్రైన్ అవుట్ అవ్వకుండా ఇవ్వాలి. ఎందుకు అంటే మనము ఫర్టిలైజర్ వాటర్ మొత్తం మనం డ్రైన్ అవుట్ అయితే కూడా అంత యూజ్ ఏమి ఉండదు. నెక్స్ట్ వచ్చేసి చెట్టు చూడండి, చిన్న కిందకున్న కొమ్మకు కూడా మొగ్గలు అనేది వస్తున్నాయి. ఇవన్నీ మనం ఇచ్చే ఫర్టిలైజర్ వల్లే. నేను వచ్చేసి టూ గ్లాస్ వాటర్ ఇస్తున్నాను. మీరు ఎట్లా ఇవ్వాలి అంటే కుండీ సైజుని బట్టి అండ్ చెట్టు సైజుని బట్టి ఇవ్వండి. నేనైతే టూ టూ గ్లాసెస్ ఇచ్చేస్తున్నాను, సరిపోతుంది చెట్లకి. తప్పకుండా అయితే వారానికి ఒకసారి, రెగ్యులర్గా అయితే నార్మల్గా మనకి బియ్యం కడిగి నీళ్ళు ఇస్తూ ఉండండి. తప్పకుండా అయితే వారానికి ఒకసారి ఏదో ఒక ఫర్టిలైజర్ అనేది ప్రిపేర్ చేసి ఇస్తూ ఉండండి. కిచెన్లో దొరికే వాటితోనే, మనం బయట హరిబరి చేయకుండా బయట నుంచి తీసుకొని వచ్చి కిచెన్లో దొరికే వాటితోనే ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. అలా ఇవ్వడం వల్లనే మనకి మొక్క హెల్దీగా పెరుగుతుంది అండ్ మొగ్గలు కూడా చాలా బాగా వస్తాయి. ఫర్టిలైజర్ అనేది నేను అన్ని మొక్కలకి ఇచ్చేసాను. అంటే మనకు ఓన్లీ మందారం మొక్కలు, చామంతి మొక్కలనే కాదు, ఏ పూల మొక్క అయినా సరే మీ దగ్గర ఏ పూల మొక్క ఏ పూల మొక్క ఉంటే ఆ పూల మొక్కకి ఇచ్చేసేయండి. Thanks for watching. Please మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.